నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంలో జరగబోతున్న మేజర్ ఈవెంట్స్ గురించి, అలానే కొన్ని హైలైట్ పాయింట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. అలానే ఈ వీడియో అనేది ఇదేమి ఉగాది రాశి ఫలితాలకు సంబంధించో లేదంటే సంవత్సర ఫలితాలకు సంబంధించింది అయితే కాదు. కేవలం కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఎలా ఉంటుందండి నెక్స్ట్ మా రాశి వారికి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మాత్రమే చేస్తున్న వీడియో. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా బాగా అనుకూలిస్తున్న గ్రహ గోచారాల్లో అన్నింటికన్నా ముఖ్యమైనది గురువుగారి గోచారం. గురువుగారు మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా భాగ్యస్థానంలో తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నారు. తొమ్మిదో స్థానంలో గురువుగారి సంచారం అనేది అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. పైగా కన్యారాశి వారికి గురువు గారు ఏమవుతారు? ఆయన ధనస్సు మీనరాశులకు అధిపతి. అంటే నాలుగు ఏడు స్థానాలకు అధిపతి అయిన గురువు గారు తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నారు. ఫిబ్రవరికి కూడా వక్రగతిలో సంచారం చేస్తారు. ఫిబ్రవరి తర్వాత నుండి డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తారు. అంటే మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా కొత్తగా ఏదైనా ఇల్లు కొనాలి అనుకున్న వాళ్ళకి, వాహనాలు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి, అలానే వివాహపరమైన విషయాల్లో వీటన్నింటిలోనూ కూడా గురువు గారు అద్భుతమైన ఫలితాలను ఇస్తున్నారు. మే పదిహేను రెండు వేల ఇరవై ఐదున గురువు గారు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారు. పదవ స్థానంలో గురువు గారి సంచారం. పదవ స్థానంలో గురువు గారు ఏంటి అంటే జాబ్ పరమైన వాటిలో, అలానే బిజినెస్ పరమైన వాటిలో చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తారు. మంచి ధనాదాయాన్ని ఇస్తారు. అలానే గురువు గారు అతిచారం వలన పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున ఆయన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఇది కన్యారాశి వారికి లాభస్థానం అవుతుంది. ఇక్కడ నుండి ఇంకా అద్భుతంగా ఉంటుంది. అసలు లాభస్థానంలో గురువు గారి సంచారం అనేది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నుండి కూడా గురువు గారి యొక్క బలం అనేది కన్యారాశి వారికి సంపూర్ణంగా ఉంది కాబట్టి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మరి ఏ విషయాల్లో అనుకూలంగా ఉంటుందనేది కొద్ది నిమిషాల్లో తెలుసుకుందాం. తర్వాత శని భగవానుడి సంచారం. శని భగవానుడు మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆరో స్థానంలో ఆయన సొంత రాశిలో మూల త్రికోణ రాశిలో సంచారం చేస్తున్నారు. కన్యారాశి వారికి చాలా యోగకారకుడు శని భగవానుడు. ఆయన ఆరో స్థానంలో తన సొంత రాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి బాగుంటుంది. ఉపచయ స్థానాల్లో శని లాంటి పాపగ్రహం సంచారం చేస్తే అద్భుతమైన ఫలితాలను ఇస్తారు. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఆయన ఏడవ రాశి అయిన మీనరాశిలోకి ప్రవేశం చేస్తారు. అంటే మీన మీకు ఏడవుతుంది కదా, అందుకని ఏడవ రాశి అన్నాను. ఇక్కడ కూడా శని భగవానుడి యొక్క సంచారం అనుకూలంగానే ఉంటుంది. ఏడో స్థానంలో శని సంచారం చేసినట్లయితే కనుక కాస్త స్లోగా అయినా సరే శుభ ఫలితాలను ఇస్తారు. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు రావడం, అలానే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్య దాంపత్య జీవితం ఉండడం, అలానే బిజినెస్ పార్ట్నర్స్ వీళ్ళందరి మధ్య కూడా బాగుంటుంది. అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే సొసైటీలో మంచి పేరు గుర్తింపు అనేవి లభిస్తాయి. మీ మాట తీరు ద్వారా మీరు ఏ పని అయినా సరే సాధించుకోగలుగుతారు. అన్ని విధాలా కూడా శని భగవానుడి సంచారం అనుకూలంగా ఉంది. ఇక ఇప్పుడు మనం మూడో పాయింట్ కింద ఆర్థికపరమైన విషయాల గురించి చెప్పుకుందాము. ఇక్కడ ఆర్థికపరమైన విషయాల పరంగా చూసుకుంటే కనుక చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా కన్యారాశి వారికి మంచి ధనాదాయం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది పది పదకొండు స్థానాల్లో గురువు గారి సంచారం కావచ్చు, అలానే ఆరు ఏడు స్థానాల్లో శని భగవానుడి సంచారం, మరలా ఏడు ఆరు స్థానాల్లో రాహు సంచారం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆర్థికంగా మాత్రం మీకు అవసరానికి తగ్గ ధనం మీ చేతికి అందుతుంది. అలానే వృత్తి వ్యాపారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మీరు కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఇంకా ఎక్కువ ఉన్నాయి. తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే కనుక కాస్త ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బిజినెస్ ఎక్స్పాన్షన్ అనేది ఉంటుంది. వ్యాపారస్తులందరికీ చాలా బాగా కలిసి వస్తుంది. చేతి వృత్తిదారులకి, కళాకారులకి వీళ్ళందరికీ చాలా బాగుంటుంది. అలానే పార్ట్నర్షిప్తో బిజినెస్ చేసే వాళ్ళకి కూడా గోచారం పరంగా బాగుంది. తర్వాత రైస్ మిల్స్ కానీ, లేదంటే పాలకు సంబంధించి, జ్యువెలరీకి సంబంధించి, గోల్డ్కి సంబంధించి ఈ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. టీచర్స్కి బాగుంటుంది. అలానే లాయర్లకి బాగుంది. ముఖ్యంగా ఏంటి అంటే క్రిమినల్ కేసులు వాదించే వాళ్ళకంటే కూడా ఈ సివిల్ కేసులు వాదించే వాళ్ళకి ఇంకాస్త అనుకూలంగా ఉంటుంది. తర్వాత డాక్టర్లకే బాగుంది. ముఖ్యంగా సర్జన్స్కి చాలా బాగుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఫైనాన్షియల్గా మాత్రం ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అలానే గతంలో చేసిన అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత మనం ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. కన్యారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఏంటి అంటే కనుక కాస్త మోకాళ్ళ నొప్పులు కానీ లేదా అరికాళ్ళ నొప్పులు కానీ కాస్త కీళ్ళ సమస్యలు వచ్చే అవకాశాలు కొంతవరకు ఉన్నాయి.
తర్వాత ఏంటి అంటే కాస్త మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, అంటే వర్క్లో స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, తద్వారా కాస్త ఇబ్బందిగా ఉండడం, ఒక్కొక్కసారి యాంగ్జైటీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించి మాత్రం మెడిటేషన్ లాంటివి అలవాటు చేసుకోండి. మిగిలిన అన్ని విషయాల్లోనూ అనుకూలంగానే ఉంటుంది. తర్వాత మనం ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరం ఆధ్యాత్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మీ తర్వాత నుండి ఇలాంటి విషయాల్లో చక్కటి శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్నా, చూడాలి అనుకుంటున్నా పుణ్యక్షేత్రాలను దర్శించుకునే వీలుంది. కొన్ని సందర్భాల్లో ఇటువంటి వాటికి సంబంధించి అంటే అన్నదానాలను, లేదు అంటే కనుక ఏదైనా పండగలకి వినాయక చవితి, శివరాత్రి, లేదంటే అమ్మవారి పండగలకు సంబంధించి ఏదైనా డొనేషన్స్ ఇవ్వడం లాంటివో కాస్త ఆధ్యాత్మిక పరమైన వాటి పరంగా కాస్త ఖర్చులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనం వివాహము, సంతానము, ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ ఐదు ఆరు స్థానాలకు అధిపతి అయిన శని భగవానుడు మార్చి ముప్పై నుండి ఏడో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఐదు అనేది రొమాన్స్ని, ప్రేమ వ్యవహారాలని ఇటువంటి వాటిని తెలియజేసేది. ఈ స్థానాధిపతి ఏడో స్థానం వివాహ స్థానంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వివాహపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. కన్యారాశిలోని వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు అనేవి మార్చి ముప్పై తర్వాత నుంచి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే పెళ్ళయ్యి కాస్త ఎడబాటు పెడబాటుగా ఉంటున్న భార్యాభర్తలు కలిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత సంతానపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. సంతాన భాగ్యం ఉంటుంది. ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. సంతానం ద్వారా సుఖ సంతోషాలు పొందుతారు. అంటే మీ సంతానానికి చదువుల్లోనో ఉద్యోగాల్లోనో ఏదైనా మంచిగా ఫలితాలు వస్తాయి కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఉన్నందువల్ల మీరు ఇంకా హ్యాపీగా ఉండగలుగుతారు. అలానే గతంలో మీ అన్న తమ్ములతోనో, మీ అత్తగారు మామగారులతోనో, ఇలా మీ బంధువులతో ఎవరితో అయినా సరే ఏమన్నా విభేదాలు వచ్చి ఉండి ఉంటే కనుక ఈ కాలంలో అవి సమసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ వాళ్ళతో తిరిగి కలిసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనం విద్యార్థుల గురించి తెలుసుకుందాం. విద్యార్థులకి ఈ సంవత్సరం అనేది చాలా వరకు అనుకూలిస్తుంది. ముఖ్యంగా మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గురువు గారు తొమ్మిదవ స్థానంలో విద్యాస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి గురువు గారు పదవ స్థానంలోకి, అక్టోబర్ నుండి పదకొండవ స్థానంలోకి సంచారం చేస్తారు. ఈ రెండు కూడా పర్వాలేదు, అనుకూలంగానే ఉంటాయి. కాకపోతే విద్యార్థులు కాస్త శ్రమ పెట్టాలి. మైండ్ డైవర్ట్ అవ్వకుండా చదువు మీద మీరు ధ్యాస పెట్టినట్లయితే కనుక మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా ఉంది. మే వరకు ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆ తర్వాత నుంచి చాలా అనుకూలంగా ఉంది.
తర్వాత మనం విదేశీయానం వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ పన్నెండో స్థానంలో కేతువు సంచారం, ఏడులో శని భగవానుడి యొక్క సంచారం, ఆరులో రాహు సంచారం, తర్వాత పది పదకొండులో గురువు గారి సంచారం. సో ఈ కాంబినేషన్ ఏంటి అంటే కాస్త విదేశాలకు వెళ్ళడానికి, అంటే విదేశాలకి ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, లేదంటే చదువు కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరికీ ఈ కాలం బాగుంటుంది. ఇలా కాకుండా ఏంటంటే చాలామంది కాస్త విదేశాలకి ఏదో ఒక ఫారెన్ టూర్ వెళ్దాము అని చెప్పేసి అనుకుంటారు కదా, ఎప్పటి నుంచో కోరికలు ఉండి ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా ఈ కాలం అనేది చాలా బాగుంటుంది. సేమ్ ఒక ఏప్రిల్ మే వచ్చేసరికి ఇక్కడ నుండి మాత్రం ఈ విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలను పొందేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. తర్వాత సొంతంగా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి, సొంతంగా వాహనాలు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి ఈ కాలం ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ శని భగవానుడు మీనరాశులకి ప్రవేశం చేసిన తర్వాత, అంటే మార్చి ముప్పై తర్వాత ఆయన పదవ దృష్టితోటి ధనుసు రాశిని వీక్షిస్తుంటారు. మే పదిహేను నుండి గురువు గారు మిథున రాశిలోకి ప్రవేశం చేసి అక్కడి నుండి మళ్ళీ ఆయన ధనుసు రాశిని చూస్తుంటారు. కన్యారాశి వారికి ధనుస్సు అనేది నాలుగో స్థానం అవుతుంది. నాలుగు అంటే సుఖస్థానము, గృహస్థానం, వాహన స్థానం, మాతృస్థానం. ఈ స్థానాన్ని ఈ రెండు పెద్ద గ్రహాలు వీక్షిస్తున్నాయి కాబట్టి అందులోని రెండు కూడా మనకి కాస్త యోగకారకమైన ప్లేసుల్లోనే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం కన్యారాశి వారు సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడమనో, లేదంటే అపార్ట్మెంట్లో ఏదైనా ప్లాట్ కొనుక్కోవడమనో, ఎక్కడైనా ఒక స్థలం కొనుక్కోవడమనో, పొలమనో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఇల్లు ఉంది, లేదంటే వాహనం ఉంది, వాటికి ఏవో మరమ్మతులు చేయించుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఈ సంవత్సరంలో మార్చి తర్వాత నుండి మాత్రం ఈ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అలానే ఇంట్లో కాస్త సుఖ సంతోషాలు ఉంటాయి. ఇక వీడియో ముగించే ముందు కన్యారాశి వారందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు రాబోయే కొన్ని సంవత్సరాల వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు కూడా గ్రహాల గోచరం చాలా వరకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో మీకు మంచి పాపులారిటీ వస్తుంది, మంచి ఫేమ్ వస్తుంది, వృత్తి వ్యాపారాల్లో మంచి సక్సెస్ వస్తుంది. అలానే ఇల్లు కొనుక్కోవడాలు, వాహనాలు కొనుక్కోవడాలు ఇలా అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు, ఇవన్నీ మనకి సక్సెస్ని ఇస్తున్నప్పుడే మనకి కొన్ని సందర్భాల్లో కొంతమందికి, అందరికీ అనని కొంతమందికి అహంకారం, అహం, పొగరు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే. ఎందుకంటే రాజకీయ నాయకులు ఉన్నారు, ఏదో నామినేటెడ్ పోస్ట్ ఒకటి వస్తుందన్నాను కదా, వచ్చినప్పటి నుంచి కాస్త మనంతోటోడు లేడు అన్న యాటిట్యూడ్ చూపించడం ఇవి మానుకోండి. ఎందుకంటే మీకు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి వచ్చేసరికి మళ్ళీ అష్టమ శని అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మీరు యాటిట్యూడ్ చూపిస్తే అక్కడ శని భగవానుడు ఆయన ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. కాబట్టి వచ్చిన సక్సెస్ని ఎంజాయ్ చేయండి, బట్ భూమి మీద నిలబడడానికి ట్రై చేయండి. అనవసరంగా గాల్లో మేడలు కట్టడం ఇలాంటివి చేయడం మానుకోండి. ఈ ఒక్క విషయాన్ని మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే మిగిలిన అన్ని విషయాల్లోనూ అద్భుతమైన ఫలితాలని కన్యారాశి వారు పొందబోతున్నారు.